చూడండి ఒక్కసారి నీ భర్త అయినా భార్య అయినా పిల్లలైనా ఎవరైనా నీ చావుని కోరుతున్నారంటే వాళ్ళు దురాత్మ పీడితులై ఉన్నారని మర్చిపోవద్దు ఎనిమిదో వచనం నుంచి చూడు రెండు ఎనిమిది తొమ్మిది వచనాలు అతని భార్య వచ్చి నీవు ఇంకొనో యథార్థతలు వదలకయ్యందువా దేవుని దూషించి మరణము కమ్మ నిన్ను చూసావా దేవుణ్ణి మహిమపరుచుకుంటున్నాడు ఏబో అందరినీ కోల్పోయాడు ఒక భార్య మాత్రం బతికుంది ఆ భార్యలోకి ప్రవేశించింది సైతాను ఆ భార్యను ప్రేరేపిస్తుంది ఏమన్నా తెలుసా ఏబుని చావటానికి ఏమయ్యా భక్తుడా బాగా అయింది నీ భక్తి బాగా అయింది నీ భక్తి ఏరి పిల్లలేరి ఏరి ఆస్తులేయి అంతస్తులేయి దాసదాసి జనాంగమేది ఎడిపోయింది సరే అన్నీ పోయి వదిలేసే ఒళ్ళంతా కుళ్ళిపోయిన జబ్బు కూడా ఏర్పడిందిగా అందరు పోయినా భార్య ఉందిలే అనుకున్నాడు అందరు పోయినా భార్య ఉందిలే అనుకున్నాడు ఇప్పుడు ఆ భార్య కూడా దురాత్మ పీడితురాలై సాతాను చేత రేపబడిందదై ఏమని మాట్లాడుతుంది భర్తని ఇంత దారుణాలు జరిగినా కూడా దేవుడు నీకు ఇంత అన్యాయం చేసినా కూడా ఇంకా నువ్వు యథార్థత వదలకుంటావా ఏం చేశాడు నీకు దేవుడు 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 అని మాట్లాడుతున్నావు అన్నీ పోగొట్టుకున్నావు నష్టాల పాలయ్యావు కష్టాల పాలయ్యావు కన్నబిడ్డల్ని కోల్పోయావు సమస్తం కోల్పోయావు ఆఖరికి ఒంట్లో ఆరోగ్యాన్ని కూడా కోల్పోయి రోగ్రస్తుడుపై శరీరాన్ని కొళ్ళబెట్టుకొని సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా ఇంకా మళ్ళా దేవునికి స్తోత్రం అంటున్నావా దేవుడు లేడు ఏమి లేడు తిట్టు దేవుణ్ణి చావు తిట్టు దేవుణ్ణి చావు తిట్టు చావు దూషించు చావు వదిలేయ్ చావు దేవుణ్ణి వదిలేయ్ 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 ఏం చేశాడు ఏం చేశాడు ఇది దురాత్మ పని ఇది దురాత్మ స్వరం కానీ గమనించండి మీ బంధువులు స్నేహితులు నీకు నీకేదన్నా కష్టం వచ్చినప్పుడు వాళ్ళు నీ దగ్గరికి వచ్చి పరామర్శించడానికి వచ్చి ఫస్ట్ ఎత్తే ఏంటో తెలుసా ఏం చేశాడు రా దేవుడు అరే దేవుడి దగ్గరికి ఎందుకు పోతావరా సమస్య గురించి మాట్లాడకుండా పాపం వాడికి తెలియదు దురాత్మ వాడిలోకి ఎంటర్ అయిందని ఫస్ట్ ఎత్తే డైలాగ్ ఏం చేశాడమ్మా నీ దేవుడు ఏం సాధించావమ్మా ఏం ఒరిగిందమ్మా ఏడమ్మా నీ దేవుడు ఫస్ట్ ఎత్తే డైలాగ్ దేవుడు ఇంకెందుకమ్మా పాఠం ఇంకెందుకయ్యా పాఠం వదిలేయ్యా ఏడుస్తానే బాధపడతానే ఏమంటారు వదిలేయి దేవుణ్ణి భక్తి లేదు గిక్తి లేదు వదిలే అసలు ఆయన్ని ఎందుకు టచ్ చేస్తున్నారు దేవుడితో ఎందుకు వాళ్ళకి ఆ మాటకు వస్తే మరి వాళ్ళలో కూడా కొన్ని జరిగినాయి వాళ్ళు కూడా వదిలేశారా దేవుడిని వాళ్ళు నమ్ముతున్న దాన్ని వాళ్ళు వదిలేశారా వాళ్ళు నమ్ముతున్న దాన్ని వాళ్ళు వదిలినప్పుడు నువ్వు నమ్ముతున్న దాన్ని వదిలేమని వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు దురాత్మ ఎందుకంటే నువ్వు నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నావు జీవం గల దేవుణ్ణి నమ్ముకున్నావు సత్యవంతుణ్ణి నమ్ముకున్నావు ఇంత అన్యాయం జరిగింది నీకు ఇంత దారుణం జరిగింది ఇంకెక్కడ ఉన్నాడు దేవుడు అంటే వాళ్ళ నోరు ముయ్ ఏమంటావు తెలుసా ఏం జరిగింది దారుణం నేను కోల్పోయిన సమస్తాన్ని తిరిగి నా దేవుడు నాకు ఇవ్వగల సమర్థుడు నా అనుకున్న వారిని నేను కోల్పోయినా కోల్పోయిన నా వారిని కూడా మళ్ళా సజీవముగా లేపి నాకు ఇవ్వగల సమర్థుడు నా దేవుడు దేవుడు నేనెందుకు దేవుణ్ణి దూషించాలి నేనెందుకు దేవుణ్ణి వదిలేయాలి అసలు ఆ సైతాన్ మాట మీరెందుకు మాట్లాడుతున్నారు ఆ మాట ఎవరన్నా మాట్లాడితే మేము వాళ్ళని సైతాన్ లెక్కలో వేస్తాం అంటే నోరు మూస్తారు కన్ఫామ్ మా దగ్గరకు వచ్చి మా దగ్గరకు వచ్చి మాతో ఎవరన్నా దేవుణ్ణి వదిలేయి ఏం చేశాడు అనే మాటలు మాట్లాడితే వాళ్ళని మేము మా బైబుల్ ప్రకారం సైతాన్ లెక్కలు వేస్తాం అనాలి ఇంకా కదిలిచ్చరు చూడండి ఏబు భార్య ఎంత బాగా మాట్లాడుతుందో ఇది దయ్యం పని ఇప్పుడు చెప్పండి ఏబు భార్యదా ఆ మాట లేకపోతే సాతానుదా సాతాను ఏమని శపథం చేసి వచ్చాడు దేవుడితో ఏబు చేత నిన్ను తిట్టిస్తా ఏబు చేత నీ ముఖం ఎదురని దూషించి నిన్ను వదిలిపోయేటట్టు చేస్తా అంటే నీ వల్ల కాదు దమ్ముంటే చేసుకోపోమన్నాడు నీ నీ తాత తరం కూడా కాదు పోరా పో చేసుకోపో నా ఏబు మొండోడు అంత తేలిక వదిలిపెట్టే రకం కాదు పో దేవునికి స్తోత్రం కలుగునుగాక అంటే వరుసగా దారుణాలన్నీ జరిగేటట్టు చేసి చివరికి భార్యని శోధించి భార్య నుండి ఆ మాట బలికిస్తున్నాడు అంటే అందరూ పోయి ఒకే ఒక ఆదరణ ఎవరు ఉన్నారు అంటే భార్యే ఉంది కన్నబిడ్డలు పోయారు బంధువులు పోయారు స్నేహితులు పోయారు శ్రేయోభిలాషులు పోయారు ఐగారు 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 అన్న దాస దాసి జనాంగం పోయారు అయ్యా అట్లా నువ్వెట్లా నువ్వు అట్లా నువ్వెట్లా అని ఆకాశానికి ఎత్తి పొగిడి పొగిడి మాట్లాడినటువంటి ఇరుగు పొరుగులు ఎవడు పట్టించుకోట్లా ఇక ఎవరన్నా ఉన్నారు ఏబు కంటే పాపం భార్య ఒక్కతే ఆ ఒక్క భార్య ఉందిలే అని ఆమెను బట్టి కొంచెం స్వాంతన పొందుదామంటే ఆమె వైపు నుంచి కూడా సైతాను స్వరం ఏమొస్తుంది దేవుణ్ణి దూషించు చావు దూషించు చావు దూషించు చావు దూషించు చావు ఇక్కడ కూర్చున్న బిడ్డదార ఎవరు ఈ మాటలు పడుతున్నారో ఎవరు అప్పుడప్పుడు ఈ మాటలు ఎదుర్కొంటున్నారో మీ అందరికీ చెప్తున్నాను అది నీ సంబంధులు అంటున్న మాట కాదు దురాత్మ వారిని వెరపించి వారిని శోధించి వారి నుండి ఆ మాట పలికిస్తుందని మర్చిపోవద్దు వివేకము కలిగిన వ్యక్తివై వస్తున్న స్వరం ఏదో గుర్తుపట్టాలి మొత్తాన్ని కోల్పోయినా ఏవో వివేకాన్ని కోల్పోలేదు అనేది గుర్తుపెట్టుకోండి అన్నీ కోల్పోయాడు కానీ వివేకాన్ని కోల్పోలా అందుకే సర్పాన్ని దెబ్బ కొట్టాలంటే మనకు కూడా సర్పపు అట్లే కావాలి వివేకం కలిగినటువంటి సర్పాన్ని దెబ్బ కొట్టాలంటే మనం కూడా వివేకంగానే మసలుకోవాలి వాడు అందుకే భార్య దగ్గర నుంచి వివేకంతో వచ్చాడు ఏబుకి డౌటు అదే పచ్చగా పొంగులాగా ఉన్న నా జీవితం ఒక్కసారిగా ఎండిపోయిన ఎడారిలాగా అయిపోయిందంటే ఏదో కారణం ఉంది అని ఒక్క మాట కూడా దేవుణ్ణి దూషించలా యుహోవా హోవా ఇచ్చను ఈ హోవా తీసుకుని ఈ హోవాకే స్తోత్రం తప్ప కనీసం తన నోటి మాటలతోనైనా నువ్వు దేవుణ్ణి తృణీకరించలేదని ఏబు గ్రంథం రెండు సాక్ష్యం ఇస్తుంది భార్య నోట నుంచి వచ్చి ఆ మాటను వివేచించాడండి అంటాడు మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడవాకు దేవుడిచ్చిన ఆశీర్వాదాలన్నీ అనుభవించ తగుదుమా కొద్దిపాటి శ్రమ అనుభవింప తగమా అన్నీ ఇచ్చినప్పుడేం అప్పణంగా పొందుకున్నాం కనీసం పరీక్షించడానికి ఏమన్నా అనుమతించాడేమో కొద్దిపాటి శ్రమను అనుభవించే విషయంలో దూషించాలా ఏమ్మాయి నువ్వేనా మాట్లాడుతుంది ఈ మాటలో నువ్వు కాదు నాకు తెలుసు ఈ మూర్ఖత్వాన్ని నీకు కలిగించింది సైతాన్ పా మూర్ఖురాల పో నీకు తెలుసా మళ్ళా ఏబుని దేవుడు రెండంతలు ఆశీర్వదించిన తర్వాత అదే భార్యతో పిల్లల్ని కన్నాడు ఎందుకు వివేకవంతుడు ఏబు భార్యను ద్వేషించలా లెక్క ప్రకారం మనమైతే ఏం చేస్తాం మళ్ళీ మన స్త్రీ మనకు వచ్చినాక మన సంపద మనకు వచ్చినాక మన ఆరోగ్యం మనకు వచ్చినాక మనకు రెండంతల ఆశీర్వాదం వచ్చినాక భార్యను చూసి ఏమంటాం ఏమంటాం అండి జెంట్స్ మీరు చెప్పండి కష్టకాలంలో సావురా సావు సత్యనుడా సావు ఎందుకురా నువ్వు బతుకుతున్నావు అన్న భార్యని నువ్వు మళ్ళా నార్మల్ పొజిషన్కి వచ్చిన తర్వాత ఏమంటావు ఏమండి నేను నీతో ఉందామని వచ్చాను అందనుకో ఏ ముఖం పెట్టుకుని వచ్చావే సైతం దానా పో నా నా ముఖం కూడా నీకు చూపించడానికి ఇష్టపడట్లేదు నీ ముఖం చూడటానికి కూడా నేను ఇష్టపడట్ల పో అపనమ్మకస్తురాల నీ నమ్మకత్వం రంగు నాకు తెలిసిందిలే అన్నీ బాగున్నప్పుడేమో నా చుట్టూ చేరావు భజన చేశావు అన్ని కోల్పోయినాడేమో నన్ను జావమని అని మాట్లాడిన దాన్ని నువ్వు మరి నీ మాట ప్రకారం ఆనాడే చస్తే ఎక్కడుంటాడే నీకు భర్త పనికి మాలిన భార్య పో అందుమేమో మనం కానీ ఏ బల అన్లా ఎందుకో తెలుసా ఏబుకు తెలుసు ఎవరి ప్రేరణతో ఆ మనిషి ఆ మాట అందం అంటే బయటికి కనబడుతున్న వ్యక్తులు కాదు వ్యక్తుల వెనక ఆవరించిన చిక్కటి చీకటి గురించి ఎరిగిన వాడు ఈ రోజు నువ్వు శోధింపబడుతున్నావు నీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు ఇరుగు పరుగులు కావచ్చు కోలీగ్స్ కావచ్చు పై అధికారులు కావచ్చు నీ భర్త కావచ్చు భార్య కావచ్చు ఎవరి చేతను శోధించబడుతున్నా గుర్తుపెట్టుకో వివేకము కలిగిన వ్యక్తి కొంచెం ఆలోచించు అసలు రహస్యం నీకు అర్థమైపోయింది నిన్ను నీ బిడ్డలు వేధిస్తున్నారు అంటే వారు కాదు వారి వెనక దురాత్మ పీడ ఉంది నీ భార్య నిన్ను శోధిస్తుందంటే ఆమె కాదు ఆమె వెనక దురాత్మ పేడ ఉంది నీ భర్త నిన్ను శోధిస్తున్నాడంటే అంటే అతడు కాదు అతడి వెనక దురాత్మ పేడన ఉంది ఇప్పుడు నువ్వు ఇవి నువ్వు ఫైట్ చేయాల్సింది ఎవరితో అది వివేకం అటు దొంగ అడు బయటికి కనబడ్డు చచ్చిపోయిన వాళ్ళు దయాలయ్య పడతారంటారు కదా వాస్తవంగా చచ్చిన వాళ్ళు కాదు పట్టేది ఒరిజినల్గా దయ్యాలు ఉన్నాయి పడద్రయబడిన దేవదోతలు అవి పడతాయి అవి పట్టి ఏం పేరు జ్యోతి తెలుసా ఆ బజార్లో సచిన్ వాళ్ళ పేర్లు జ్యోతి ఇక ఈ మనుషులంతా ఎవరు తిడతారు తెలుసా చనిపోయిన వ్యక్తిని తిడతారు కానీ అసలు దయాన్ని పట్టించుకోరు మోసం నేను చెప్పేది వాస్తవం అండి ఎందుకు ఈ విషయాలు చెప్పాను తెలుసా పాముల వలె వివేకులై మసలాలి అంటే అది ఎంత వివేకంగా తప్పించుకుంటుందో తెలుసుకొని మీరు కూడా అంతే వివేకంగా వ్యవహరిస్తే కానీ దాన్ని కొట్టలేరు వివేకం గల వాడిని దెబ్బ కొట్టాలంటే మనకి వివేకం కావాలి భూ జంతువులలోకెల్లా సర్పం వ్యక్తి యుక్తిగలదన్నాడు ఇక్కడేమో పాము వివేకం గలదన్నాడు వివేకం గల దాన్ని దెబ్బ కొట్టాలంటే మీకు కూడా వివేకం ఇంతవరకు అర్థమైందిగా వివేచన వివేకం అసలు సంగతిని గుర్తుపట్టగలిగే గ్రాహ్యత గ్రహింపు ఈ మనిషి ఇంతవరకు మాట్లాడలేదే ఎలాగా ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంది బైట్ మొత్తానికి వెనక ఏదో కార్యం జరుగుతుంది రైట్ ఈ మనిషిని గదిలించకూడదు ఈ మనిషి వెనకున్న దాన్ని బంధించాలి ఇతను ఇంతవరకు ఇట్లా ఎప్పుడు రియాక్ట్ కాలేదే ఇలా అవుతున్నాడంటే ఇతను కాదు ఇతను వెనక ఏదో రేపుతుంది ఇతన్ని నా పిల్లలు ఇంత ముందు ఇట్లా ఎప్పుడు ప్రవర్తించలేదే ఇప్పుడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు వీళ్ళు కాదు వీళ్ళు దేని చేతికి చిక్కారో దాన్ని బంధించాలి తెలివి గల తల్లి తెలివి గల తండ్రి వివేకం కలిగిన భర్త వివేకం కలిగిన భార్య ఇలా ఆలోచిస్తారు నా పరిస్థితులు ఇలా లేవే వీళ్ళు ఇంతకుముందు నాకు ఎంతో ప్రేమగా నడుచుకునే వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఇలా రివర్స్ అయిపోయారు వీళ్ళు కాదు వీళ్ళ వెనక నన్ను శోధించడానికి శత్రువు చేరాడు సో వాణ్ణి అటాక్ చేయాలి అని ఆంతర్యాన్ని పట్టుకుంటారండి అసలు సంగతిని పట్టుకుంటారు వివేకం అలెగ్జాండర్ ది గ్రేట్ ఎంతమందికి తెలుసు అలెగ్జాండర్ చదువుకున్నప్పుడు పాఠ్య పుస్తకాల్లో వినుంటారు అలెగ్జాండర్ ది గ్రేట్ ఆయన ఎవరినొస్తారు బాలుడుగా ఉన్నప్పుడు ఒక పద్నాలుగేళ్ళు పద్నాలుగు పదిహేను సంవత్సరాల వయసు అయి ఉన్నప్పుడు టీనేజర్ అయి ఉన్నప్పుడు ఒక కొత్త గుర్రం ఒకటి తీసుకొచ్చాడంట వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రి దగ్గర క్రొత్త గుర్రం ఒకటి వచ్చింది గుర్రం దాన్ని ఎక్కడానికి దాన్ని స్వారీకి అనుకూలంగా చేయడానికి ఈ గుర్రాల దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు ట్రై చేస్తున్నారు ఎంత పనుడైనా సరే దాని మీద ఎక్కడానికి ప్రయత్నం చేస్తే అది ఒప్పుకోట్ల రెండు కాళ్ళతో లేగిస్త కుదరట్లు అసలు గుర్రం ఏమో గంభీరంగా ఉంటుంది పెద్ద గుర్రం యుద్ధ గుర్రం యుద్ధాశ్వం అంటారు అది గంభీరంగా ఉంటుంది గుండెసాల్టల్లా ఎంత పను తీసుకొచ్చినా సరే ఎత్తి పడేస్తుంది ఒప్పుకోట్లా గందరగోళం చేస్తుంది అలెగ్జాండర్ చూశాడు చూసి నాకు అవకాశం ఏంటి నేను దాన్ని ఎక్కి నడుపుతాను అన్నాడు నిస్వారి చేస్తాను అన్నాడు ఇచ్చారు పగ్గాలు ఇచ్చారు చూశాడు దానికి ఆయన కూడా ఉరుగుతుంది అంటుంది ఏది లేదు ఆయన ఇటున్న ఉన్న అశ్వాన్ని ఇటు తిప్పాడు ఆ పగ్గాలు పట్టుకొని తూర్పు ముఖంగా ఉన్న అశ్వాన్ని ముఖంగా తిప్పాడు ప్రశాంతంగా ఎక్కి కూర్చున్నాడు అది కదిలిచ్చిశ మార్చాడంతే ఎక్కి కూర్చున్నాడు ఇంకెడి తిప్పితే అటు పోతుంది వాళ్ళకి అర్థం కాల ఏంటిది మేము ఇంతమంది ప్రయత్నం చేసి ఇంత పని వాళ్ళం ప్రయత్నం చేస్తే గుర్రం మాట విన అలెగ్జాండర్ వచ్చి తూర్పున ఉన్నదాన్ని పడమర వైపు తిప్పి ఈజీగా ఎక్కి కూర్చున్నాడు ఏం చేయలేదు ఏమిటి ఆయన స్వారీకి వెళ్ళి వచ్చిన తర్వాత అడిగారు ఎట్లా ఇది ఏంది ఏం జరిగింది ఎందుకు ఇది మమ్మల్ని అంతసేపు ఇబ్బంది పెట్టింది నిన్నేం అనలేదు ఎందుకని అంటే అప్పుడు చెప్పాడు ఆయన ఒరే బాబు మీరు దాన్ని ముఖంగా నిలబెట్టి ఎక్కడానికి ప్రయత్నం చేశారు పడమరుముఖంగా ముఖంగా దాన్ని నిలిపి ఎక్కడానికి ప్రయత్నం చేశారు తూర్పున సూర్యోదయం జరిగింది ఈ ఎండపొడ దాని మీద పడి దాని నీడ దానికి ఏదో పెద్ద ఆకారం దాని ముందు ఉన్నట్టు కనపడుతుంది స్తోత్రం దాని నీడే దాని ముందు ఏదో పెద్ద ఆకారం కనపడుతున్నట్టుగా అది భయపడుతుంది బెదిరిపోయింది నేనేం చేశానంటే దాని నీడ దాని కనపడకుండా ఇప్పా పడమరముఖంగా నిలబడింది అనుకోండి తూర్పున సూర్యోదయం జరిగింది ఆ ఎండపూడ దాని మీద పడి దాని నీడ దాని ముందు కనపడుద్ది ఇప్పుడు దాన్ని ఇటు దిప్పు తూర్పు ముఖంగా దిప్పు దాని నీడ పోయిద్ది దాని కాళ్ళ ముందు ఏమీ కనపడదు అంతే సింపుల్ అది అది దాని కాళ్ళ కింద నీడ చూపిస్తున్నాడు చూడండి అటు పక్క సూర్యోదయం అర్థం కాలేదా చిన్న లాజిక్ సమస్య అయిపోయింది అంత సేటు వాళ్ళకి అందరగోళం అయిపోయారు వాళ్ళు కాలేదు ఈజీగా ఎక్కి కూర్చున్నాడు అందుకే అంత పనుడయ్యాడు అన్ని రాజ్యాలను కొట్టగలిగాడు వివేకం అంటే అసలు ప్రాబ్లం ఏంటి సమస్య ఎక్కడ వస్తుంది ఏమండి కుటుంబానికి సంబంధించిన మన ఆత్మీయ జీవితానికి సంబంధించైనా సమాజంలో జీవితానికి సంబంధించిన మన పిల్లలైనా ఇంటి వాళ్ళైనా బయటి వాళ్ళైనా సేవ చేసే సేవకుడి సేవలో అయినా వైఫల్యాలు జరుగుతున్నాయి ప్రతికూలతలు ఎదురవుతున్నాయి అంటే అసలు కీలకం ఎక్కడుంది దేవునికి స్తోత్రం కారణం ఎక్కడా దాన్ని నిశితంగా పరిశీలించుట ఏ వివేచన వివేకం అన్న మనకు ఎలా వచ్చింది వివేకం అని అడగండి ఆ వివేచన మనకు ఎలా వచ్చింది అది అవసరమే పామురం వల్ల నిష్కాపత్యం అవసరమే పాము లాంటి వివేకం అవసరమే ఆ వివేకం మనకు ఎలా వచ్చింది అంటే ఆ వివేకం కూడా దేవుడే ఇవ్వాలి అది పరిశుద్ధాత్మ ద్వారా కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిచ్చింది ఎస్ఐ మొద్దు నుండి చిగురు పుట్టును యశయాగ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి రెండు వచ్చిన మీరు చూడగలిగితే ఇలా రాస్తుంది చూడండి యశి ముద్దు నుండి చిగురు పుట్టును వాని వేరుల నుండి అంకురం ఎదిగి ఫలించును యహోవ ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముకు అద్దుగో అద్దుగో యహోవ ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముగు ఆత్మ ఆలోచన బలములకు ఆధారముగు ఆత్మ తెలివిని యహోవ ఎట్ల భయభక్తులను పుట్టించు ఆత్మ ఏమండి ఒక చిన్న మాట సహజ సిద్ధంగా మనుషులుగా మనకు కొంత వివేకం ఉంటుంది అందరూ ఒకసారి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి సహజంగా మనుషులుగా మనకి కొంచెం సహజంగానే తెలివితేటలు ఉంటే కాస్త వివేకం ఉంటుంది మానవ వివేకానికి మించిన వివేకం దేవుని ఆత్మ ద్వారా కలిగిద్దట దేవుని పరిశుద్ధాత్మ ద్వారా ఒకడు ఆ వివేకన వివేచన లేదా వివేకము అనేటువంటి కృప పొందాడనుకో అందరిని మించినటువంటి వివేకం ఉంటుందట సహజంగా ప్రకృతి సిద్ధంగా సామాన్యంగా అందరికి వచ్చినట్టు నీకు వచ్చిన తెలివితేటల వివేకం కాదు దేవుని పరిశుద్ధాత్మ నీకు కృపనిస్తే మానవులకు మించిన వివేకం నీకు దొరికిందట సునిశ్చిత బుద్ధి గ్రాహ్యత నీలోనికి వచ్చేటట్టు దేవుడు చేయగలడు సింపుల్ సులము పెద్ద ఏజ్ ఏజ్ ఉన్నోడు కాదు చిన్నోడు చిన్న వయసులో సింహాసనం ఎక్కాడు దావీదంటే మహాపరాక్రమశాలి అనుభవశాలి అన్ని విషయాల్లో జ్ఞానం కలిగినోడు వివేకం కలిగినోడు దావీదు ఆయన వృద్ధాప్యం వచ్చింది చిన్నవాడు కొడుకు సులము ఎక్కాడు సింహాసనం ఒక క్లిష్టమైన సమస్య వచ్చింది ఒకరోజు ఒక బిడ్డను తీసుకొని ఇద్దరు తల్లులు వచ్చారు ఒక బిడ్డను తీసుకొని ఇద్దరు తల్లులు వచ్చారు ఒక ఆమెంటుంది బిడ్డ నాది అని ఇంకొక ఆమెంటుంది బిడ్డ నాది అని ఇద్దరు ఆనవాళ్ళు చెబుతున్నారు ఇద్దరు నిజమే అన్నట్టు ఇద్దరు జన్యుని అన్నట్టు ఉన్నారు ఇద్దరు చెప్పేది నిజమే అన్నట్టుంది చుట్టూ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్య చెగుతులే చూశారు బుక్ అయ్యాడు అసలు అసలు ఇప్పుడు వీళ్లలో ఈ బిడ్డ అసలు తల్లి ఎవరో ఎలా పసిగడతాడు ఎలా న్యాయ తీర్పు చెప్తాడు మా నాడు ఇప్పుడు బయటపడిద్ది అని ఒకళ్ళు మొక్కళ్ళు ఒకళ్ళు చూసుకొని ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు సొలోమోన్కి వెళ్ళి చూసి సులోమోన్ ఆల్రెడీ దేవుని దగ్గర కృప పొందాడు ఈ పాయింట్ దగ్గరే అడిగాడు దేవుణ్ణి విస్తారంగా ఉన్న ఈ ప్రజలకు న్యాయం తీర్చేటువంటి రాజుగా నన్ను నిలబెట్టావు గనుక వీరికి సరైన తీర్పు తీర్చడానికి న్యాయం జరిగించడానికి కావలసినటువంటి జ్ఞానము నాకు అనుగ్రహించమని వరము కోరాడు వీరి ధనమునైనను నీ శత్రువు ప్రాణమునైనను నీవు అడగక ప్రజలకు మేలు కలిగించే యుక్తమైన దానిని నువ్వు అడిగినందున వీటితో పాటు జ్ఞానమును నీకు ఇచ్చాను దాంతోపాటు ఐశ్వర్యమును ఘనతను కూడా నీకు ఇస్తున్నాను పొందుకోమన్నాడు దేవుడు దేవుడి కృప దేవుణ్ణి అడిగితే దేవుడు ఇస్తాడండి జ్ఞాన వివేకములు అనుగ్రహిస్తాడండి యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదు ఆరు వచ్చినాలు చూడండి యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదు ఆరు వచ్చినాలు చూడండి మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఏళ్ళ అతడు దేవుని అడగవలను దేవుడు ఎవరిని గద్దించక అందరికీ ధారాళముగా దయచేయవాడు ఉందా లేదా దేవునికి స్తోత్రం కలుగును గాక ప్రియులారా దేవుని దగ్గర ఉంది అదనపు శక్తి ఇప్పుడు ఒకవేళ బైబుల్లో ఈ మ్యాటర్ మీకు రాయబడి ఉండకపోతే మీరు ఏం చెప్పగలుగుతారు దానికి ఆన్సరు నీ వల్ల ఇద్దా ఒక ఒకేమేమో నా బిడ్డ అంటుంది ఇంకొక ఆ నా బిడ్డ అంటుంది ఒకటే బిడ్డ ఇద్దరు తల్లులు ఎవరి బిడ్డో తేల్చాలి ఇప్పుడు ఎవరు తల్లో ఆ బిడ్డకి ఎవరు తల్లో తేల్చాలి సామాన్యుడికి అర్థం కాదు అది సులమోను దేవుని కృప పొందినటువంటి వాడు సింపుల్ తేల్చేశాడు ఈజీగా చూశాడు ఆమె వాదన వింటున్నాడు ఏం వాదన వింటున్నాడు ఇద్దరు నా బిడ్డ అంటే నా బిడ్డని గట్టిగా మాట్లాడుతున్నారు కడుపులో మండిపోయింది ఇక అన్నాడు చిత్త మహారాజా అని సైనికుడు వచ్చాడు వీళ్ళు ఆ బిడ్డను తీసుకో అన్నాడు ఆ బిడ్డను తీసుకో కత్తి దూసి ఆ బిడ్డను రెండు ముక్కలుగా నరికి చెరుసగేమన్నాడు ఈ సైనికుడు ఆ బిడ్డ దగ్గరికి చేరేసరికే బిడ్డ కన్న తల్లి బిడ్డను గట్టిగా హత్తుకొని అయ్యా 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 నా బిడ్డను ఏం చేయొద్దు ఆమెకే ఇచ్చేయండి అంది ఆమెకే ఇచ్చేయండి వాడు ఎక్కడుంటేనే బతికుంటే చాలు కన్న తల్లి పేగులు తరగకపోయినదై వేదన వేదనపడి అయ్యో మహారాజా నా బిడ్డను ఆమెకే ఇచ్చివేయుడి నా బిడ్డని చేయొద్దు అని కన్నతల్లి అంటే తల్లి గాని తల్లి మౌనంగా చూస్తుంది ఏం లేదండి సత్రంలో ఇద్దరు బిడ్డల్ని కన్నారు ఇద్దరూ బిడ్డల్ని కన్నారు పక్క పక్కనే ఒక ఆమె బిడ్డ ఆమె నిద్రలో పొర్లింది బిడ్డ మీద ఆ బిడ్డ తెచ్చింది ఆ చచ్చిన బిడ్డని ఈమె ప్రక్కలో వండుకోబెట్టి బతుకున్న బిడ్డను తీసుకెళ్లి తన ప్రక్కలో వండుకోబెట్టుకుంది అది ప్రాబ్లం అర్థమైందా కన్న తెలుసు కదా తన బిడ్డ ఎవరో లెగి చూస్తే చచ్చిన బిడ్డ తన ప్రక్కలో ఉంది ఈ బిడ్డ నాది కాదు ఆమెది నా బిడ్డ అక్కడ ఉంది అది గొడవ నీ చచ్చిన బిడ్డను తెచ్చి నా ప్రక్కలో పండుకోబెట్టి నా ప్రక్కన ఉన్న నా పసిబిడ్డను తీసుకెళ్ళి నీ బిడ్డగా నువ్వు చేసుకున్నావు ఇది న్యాయం కాదు నా బిడ్డను నాకు ఇవ్వని గొడవ ఇది రాజు దగ్గరికి పోయింది రాజేం చేశాడు అసలు తల్లినికి పసిగట్టాలంటే దానికి ఏం గంటల వ్యవధి తీసుకోవాలా ఒక రెండు రోజులు వాయిదా వేయలే తక్షణమే సైనికుడిని పిలిచే పోయి ఆ బిడ్డను తీసుకొని రెండు ఖండాలు చేసి చెరో ఖండం ఇచ్చామన్నాడు ఈ సైనికుడు అక్కడ దాకా పోయేసరికి కన్న తల్లి పెద్దగా కేకబెట్టింది అయ్యా నా బిడ్డని ఏం చేయొద్దు కానీ తల్లి తల్లి తన బిడ్డ తెచ్చిందే ఆ తల్లి మౌనంగా ఉంది ఎందుకు నా బిడ్డ తెచ్చింది దాని బిడ్డ కూడా చావాలి ఫ్రీదారా అప్పుడు సొలమ్మని అన్నాడు అసైనికుడు తాగో పక్కకి పో నా బిడ్డను బ్రతక నిమ్ము అన్నదే ఆమెయే వాని తల్లి వానికి ఇచ్చేయమన్నాడు ఈ దుర్మార్గులను తీసుకెళ్లి కారాగారంలో బంది పడేయండి అన్నాడు ఎలా చెప్పగలరంటే కన్న తల్లి ప్రేమకు మించిన తీర్పు న్యాయం ఇంకొకటి లేదురా అక్కడే బయటపడింది అవతల దాని బిడ్డ కాదు కాబట్టి చచ్చినా పర్వాలేదు అని మౌనంగా ఉంది కన్న తల్లి కాబట్టి ఎక్కడుంటేనే నా బిడ్డ క్షేమంగా ఉంటే అంతే జాలని అంద తల్లి అది తల్లి ప్రేమ తల్లి ప్రేమకు మించిన సాక్ష్యం ఇంకొకటి లేదో తల్లి ప్రేమకు మించిన సాక్ష్యం ఇంకొకటి లేదు దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అవుతుంది మీకు అంత సులభంగా అంత ఈజీగా అంత పెద్ద సమస్యని తృణప్రాయంగా డీల్ చేయగలిగాడంటే అది సామాన్యమైనదా మూడు వందల పద్దెనిమిది మందిని వెంటేసుకొని పోయి నలుగురు రాజుల్ని తన్ని లోతుని అతను కలిగిన సమస్తాన్ని తీసుకొచ్చి సుదమలో పడేశాడంటే ఏం జ్ఞానం అది దేవుడి చిన్న జ్ఞానం